Audio Jungle. Audio Jungle.
Position committee మాకొద్దు. కలెక్టర్ వెంటనే స్పందించాలి. కలెక్టర్ వెంటనే స్పందించాలి. కలెక్టర్ వెంటనే స్పందించాలి, స్పందించాలి. పొజిషన్ కంపెనీ మాకొద్దు. పొజిషన్ కంపెనీ మాకొద్దు. కలెక్టర్ వెంటనే, కలెక్టర్ వెంటనే, పొజిషన్ డిపార్ట్మెంట్ వెంటనే, పొజిషన్ డిపార్ట్మెంట్ వెంటనే. ఎంఎస్ ఎంఎస్
ఏం పేరమ్మా?
నా పేరు శివలక్ష్మి.
ఎందుకు ధర్నా ఇస్తారు?
ఎందుకు ధర్నా? ఇప్పుడు మన అది పొగ వస్తుంది, మా పిల్లలు ఖరాబ్ అవుతుర్రు. మళ్ళీ ఇది నీళ్ళు తాతాకి నీళ్ళు మంచిగా లేవు, ఊరంతా చప్పుడు గలగల గలగల అంటుంది. పోరలు చచ్చిపోయిన వస్తుంది. మళ్ళీ పిల్లలకు అంత ఇట్లా గీకుడు వస్తుంది, వాసన ఓసారి అంటే ఇంట్లో ఎండ రాకుండా కంపు వాసన. ఒక్కరిది కాకుండా ఒకరిది ఒకళ్ళ సప్పుడు వస్తుంది. అప్పుడు ఎక్కడన్నా చచ్చిపోతే కూడా ఇక్కడ వినొచ్చు, అది వినొస్తలేదు, ఏది వినొస్తలేదు. ఇంట్లో ఇట్లా గుద్దుకున్నా మాకు సప్పుడు వినొస్తలేదు, కళ్ళు కనబడతలేవు, అంత పెయ్యంత రోగం. బట్టలు విండి బయట ఎండేస్తే మొత్తం కర్రగా. మేము బతకన్నా సావన్నా మాకేమన్నా మంచిగా ఈ బంద్ చేసి పెద్ద కంపెనీ ఇంకా అక్కడ పడుతుంది. ఇది ఇది ఏంటన్నారంటే ఫస్ట్ పడ్డప్పుడు ఇది ఏ కాదు, అది ఏంటిది ఇది అన్నారు, అది పత్తి కంపెనీ అని అన్నారు. అట్లా అనుకున్నాం. ఇంత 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 ఇది ఇది మాకు పానాలకు ముప్పకు తెచ్చిర్రు. మొత్తం అడవి తెచ్చింది, అడవి అయినా సరిపోతలేదు. అడవిలో ఆకు తెచ్చుకుందామంటే కూడా మొత్తం కర్రగా.
అడవి ఖరాబ్ అయిందా?
అడవి కూడా ఖరాబ్ అయింది, అడవి కూడా ఖరాబ్ అయింది.
అడవి ఖరాబ్ అయింది. అధికారులు వచ్చారు ఎవరన్నా ఇప్పటి వరకు పర్యావరణానికి సంబంధించి?
మస్తు వచ్చి ఎవరు పట్టించుకుంటలే లేరు, ఎవ్వరు పట్టించుకుంటలేరు. గోడ గూల ఆడి మనిషి కూడా చచ్చిపోయింది. అక్కడ గోడ గూలి కూడా గొర్రె మేకలు చచ్చిపోయినాయి. అప్పుడు మాకు కూడా గొర్రె మేకలు ఉన్నాయి, గొర్రె మేకలు కూడా చచ్చిపోయినాయి. పొలాలు ఖరాబు, మోటార్లు ఖరాబు, మాకు పంటలు లేదు, పాయలు లేదు.
అంటే మోటార్ మోటార్లు ఎట్లా ఖరాబ్ అవుతున్నాయి?
దీని గురించి కెమికల్ గురించి కెమికల్ గురించి.
అయితే బోర్ మోటార్లకు ఏమవుతుంది? బోర్ మోటార్లు ఊసిపోతాయా?
ఆ ఊసిపోతున్నాయి, పొక్కలే పడుతున్నాయి, వస్తలేవు అవి. సిరిం బట్టి మొత్తం తినేస్తున్నాయి.
ఆ, నీళ్ళు నీళ్ళు తాగొచ్చా ఏమన్నా?
ఓ నోట్లో నీళ్ళు పోసుకుంటే అయిపోతుంది, నాలుగైదు అయిపోతుంది.
అయిపోద్దా? అయితే మీకు
ఇవన్నీ ప్రాబ్లాల కంటే ఇదంతా ఇది దానికంటే మామూలు లేకుండా ఈ బట్టీలు వేసి మా ఊరల్లో మొత్తం చంపేసేది, మొత్తం మా రంగపల్లిని మొత్తం చంపేసేది. చేస్తే న్యాయం ఒకటి చేయనని చేయాలి.
ఉమ్,
ఎవరన్నా మా లేకుంటే మా ఊరల్లో తెచ్చి బట్టీలు కాలబెట్టి పిల్లలు చేయలేదు. ఈ రోగం మేమే ఇట్లా ఎక్కుతున్నాం. ఇంకా పుట్టబోయే పిల్లలకు కూడా ఇంకా ప్రాబ్లం ఎక్కువనే ఉంది. ఇంకా పెద్ద పెద్ద కంపెనీ తయారు చేస్తున్నారు.
ఉమ్,
అట్లా చేస్తాడా అని మాకేమైనా ఊరికి సాయం చేస్తాడా? లేకుంటే ఊరల్లో తెచ్చి మొత్తం బట్టలు వేసుకోమని చంపేసేది.
ఉమ్.
మాకేం లేదు. కూరగాయ పంట మేము పంట కూడా పండించాం. కూరగాయ పంట పండించేది లేదు, కూరగాయ పంట అనేది లేదు. మాకు వడ్ల పంట చక్కగా వస్తలేదు. చూపిస్తా పా ఒళ్ళు. అప్పుడు మనిషి నీళ్ళు పడవచ్చు. ఇగో ఇప్పుడు ఇంతకోటి వేసినా కానీ ఇంతకొకటి కూడా దక్కలేదు. వరి చేను వరి చేను కూడా దక్కలేదు.
ఇప్పుడు ఎంతమంది చచ్చిపోవచ్చు అమ్మా ఈ క- ఈ కంపెనీ పౌడర్తో వీళ్ళు ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉన్నారా?
లెక్కలే లేదు, మస్తు లెక్కలే లేదు, లెక్కలే. వయసు వయసు మళ్ళా వయసు వయసు ముసలి కూడా కదా, వయసు వయసు అడ్డమైన పొగతో పొగతో
ఉమ్. అంటే ఏం ప్రాబ్లం వస్తుంది అసలుకి? అంతేనా?
గబ్బు వాసన, మళ్ళా దుమ్ము, అనేకం దుమ్ము.
ఆ, ఆ, నిన్న రాత్రి ఏమైంది? నిన్న రాత్రి ఏమైంది? నిన్న రాత్రి ఆ,
నిన్న రాత్రి
కళ్ళు కనబడతలేవు మా చేతి కళ్ళు
ఈమెను వదిలేసి ఇంకా వేరే. ఆ,
రంగాయపల్లి ఎంఎస్ కంపెనీ పెట్టిండు.
ఆ,
రంగాయపల్లి రాడ్ కంప ఫస్ట్ పత్తి కంపెనీ అని రాడ్ కంపెనీ పెట్టిరు.
ఆ,
సరే అనుకున్నాం, ఏదో కంపెనీ అందరు బతకరేమో అనుకున్నాము.
ఆ.
ఇంత ఇంత బట్టలు తయారైనాయి. బట్టలు తయారై సీకులు సీకి వెళ్తుంది, రాడ్ వెళ్తుంది, అన్ని వెళ్తున్నాయి. పెద్ద పొగ వస్తుంది. ఆ పొగ వల్ల మా కళ్ళు కనబడతలేవు, సప్పుడు వస్తుంది. ఇష్టల పిందెలు ఖరాబ్ అవుతున్నాయి, ఇత్తడి పిందెలు ఖరాబ్ అవుతున్నాయి, మేము మనుషులం ఖరాబ్ అవుతున్నాము. వచ్చిన మనిషికి వచ్చిన రోగము తిరుగుతలేదు. మళ్ళా మా ఇంట్లోనే మా అత్తమ్మ చచ్చిపోయింది, మా మామ చచ్చిపోయిండు, మా ఇంటి పక్క ఆయన మళ్ళీ మా బావ అవుతాడు ఆయన ఆయన చచ్చిపోయిండు, ఇంకో ఇంటి పక్క ఆయన ఇంకో ఆయన చచ్చిపోయిండు, ఇంటి పక్క ఆయన ఇంకో తమ్ముడు వాళ్ళ అమ్మ నాయన చచ్చిపోయిండు, ఆ చెల్లె చచ్చిపోయింది, ఇంకో ఆయన ఆయన చచ్చిపోయిండు. మా బస్సుగా పది ఇరవై మంది చచ్చిపోయారు. ఈ పొగ చేయబట్టుకు మా కళ్ళు కనబడతలేవు. ఏమనంటే భయపెట్టించుకుంటారు, పోలీసులు దొరికొస్తారు, తొలక తొలకొచ్చి సారం దొరికొచ్చి మాకు భయపెట్టిస్తారు. సంతకాలు తీసుకుని డబ్బులు ఇస్తామని డబ్బులు తింటురా, చేస్తురా, ఏం చేస్తురా? మాకైతే పదివేలు ఇస్తామంటారు. పది పది రూపాయలు పది పైసలు లేవు. పొగ ఇట్లా అంటే మాకు పొగ వస్తుంది. తెల్లబట్ట వేసుకున్న బట్ట తెల్లబట్ట తెల్లంగి వేసుకొని పోదామంటే పది మందిలో పోతే పోతే అంగి వేసుకొని పోతే అంగి ఇట్లా పోతే మొత్తం ఈ రోడ్డు మీద ఏ దుమ్ము ఉందో మా ఇంట్లో దుమ్ము ఉంటుంది.
ఇప్పుడు చూపిస్తాము అమ్మ, బిల్డింగ్లు కూడా చూపిస్తాం.
బాసన్ల మీద, బట్టల మీద, ఇల్లు మీద మొత్తం మాకు గొర్రు మేక మేస్తందుకు అది లేదు. గోదల నీళ్ళు తాగుతాం మంచిగా లేవు, మంచి నీళ్ళు తాగుతాం మంచిగా లేవు. ఏదానికైనా కోడి కోడి నీళ్ళు తాగితే కోడి చచ్చిపోతుంది. మేము బతామా?
మేము బతకం. మాకు అట్లా అంత ప్రాబ్లం. పొగ పొగ అంటే మా చెవులు వినబడతలేవు. మేము కొట్టుకుంది కూడా వినబడది, మా ఇంట్లో దొంగలు పడది వినబడది, మళ్ళీ మా చంపేసింది వినబడది. వచ్చి వాళ్ళు వచ్చి మా డోర్ కొడితే మాకు వినొస్తుంది. అంత వరకు మా సప్పు వినబడది, ఇంటి పక్క సైడ్ కూడా వినబడది మాకు. మాకంతే దుందర నా బిడ్డకు మొత్తం దుందర లేచింది. ఒక పది వేలు లెక్క నా బిడ్డకు, నా బిడ్డ నా పెళ్లికి వచ్చిన బిడ్డకు. మరి నేనేమో చెప్పుకోవాలి?
మొత్తం పండగ పిల్లకు
నాకు నా బిడ్డ నా బిడ్డకే బుద్ధి వచ్చిన బిడ్డకే అంత అవస్థ అయింది, చిన్న పాపలకి ఎంత అవస్థ అవుతుంది? ఆ పిల్లలు ఎవరు చెప్పుకుంటారు?
ఇప్పుడు
ఆ పిల్లలు కూడా ఏమన్నా అంటే మాకు భయపెడతారు. వాళ్ళని దొరకొచ్చి వీళ్ళని దొరకొచ్చి భయపెడతారు. మేము సప్పుడే కూకుంటాం, మేము సప్పుడే కూకుంటాం. మీకు ఏం చేస్తారేమో, మా ఏం చేస్తారో మేము కోట్ల శ్రీమంతుడు ఆయన అయిండు, మేము చిన్నోళ్ళమైనాము.
ఇల్లు చెక్ చేసుకోమని వచ్చి ఇంట్లో బాసన్లు ఎట్లుంటున్నాయో, బిందెలు ఎట్లుంటున్నాయో, ఆ మనుషులు ఎట్లుంటుర్రో, బట్టలు ఎట్లుంటుర్రో, తానం చేస్తే నెత్తిలో బాగా పోతలేదు.
ఏమంటే మా మీద తెచ్చుకుని డబ్బులు తింటారు, ఏం చేస్తారు సార్? మాకైతే న్యాయం కావాలి, కంపెనీ వద్దు, మాకు పొగ వద్దు, మా కంపెనీ మా చెవులు కనబడతాయి, సూర్య దారం కనబడుతుంది వేజికి అంతే.
ఈ మొత్తం కెమికల్ పట్టింది. పొలాలలో నాటేస్తే పంట పండతలేదు, కూరగాయ పంట వెళ్తలేదు.
అందరూ చాలా మంది మా బస్సుకి బట్టలు చచ్చిపోయిన వాళ్ళు మళ్ళీ వాళ్ళ పరిస్థితి ఎట్లా?
ఆ పత్తి కంపెనీ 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 అని కంపెనీ పెట్టిండు.
అక్కడ మంచి అడ్డం పడితే లేస్తలేరు, పడితే లేస్తలేరు, ఎవరు లేస్తలేరు, అడ్డం పడిపోతున్నారు, దురద లేస్తుంది.
ఆ ఇంత అన్యాయం మా మా ఊరికి ఎవ్వరు పట్టించుకుంటలే లేరా?
పిల్లలు సాయం చేస్తలేరు, సాయం చేస్తలేరు. మాకు న్యాయం కావాలి, కంపెనీ వద్దు మాకు.
ఓ సీఎం పట్టించుకోడు, ఒక ఎవ్వరు పట్టించుకోరా?
నీళ్ళు తాగుదామంటే నీళ్ళు మాకు నల్ల నీళ్ళు అసలు కొనుక్కొచ్చుకుని తాగాలి నీళ్ళు.
మరి
మేము ఏం తాగుతాం డబ్బులు?
మరి లీడర్లు తింటుర్రా, ఎవరు తింటున్నా మాకు తెలియదు.
మాకు ఏం సాయం లేదు. కంపెనీ పొగ వస్తుంది, ఆ కంపెనీ పొగ పొగ బంద్ కావాలి, కంపెనీ బంద్ కావాలి.
అడ్డమైన బట్టి పడ్డది.
ఇప్పుడు మీకు ఎంతమంది చనిపోయి ఉంటారమ్మా?
మొత్తం పెద్ద బట్టి పెడుతుండ్రు, పెద్ద బట్టి పెడుతుండ్రు.
లెక్కలే లేరు సార్. ఎంతమంది లెక్క పెడతాం?
ఇప్పుడు బట్టి పెరగాలనా లేకుంటే ఆపాలంటుర్రా?
ఒక్కొక్కరి
ఆపేయాలి, ఆపేయాలి.
ఆపేయాలి. ఎంతమంది ఎంతమంది చనిపోయి?
పెద్ద కంపెనీ వద్దు, మొత్తం పొగ రావద్దు, మాకేమొద్దు.
లెక్కలే లేరు, ఎంతమంది లెక్క పెట్టాలి?
చుట్టపోయిన వస్తే చుట్టాలు, మా ఇంటి చుట్టాలు వస్తే కంపెనీ చూస్తారు, కంపెనీ చూస్తారు.
మాడక ఇప్పుడు ఈ నాలుగింట్లలోనే పది పదిహేను మంది చచ్చిపోయారు.
మాకు చుట్టాలు, మా ఇంటి చుట్టాలు వస్తే, బిడ్డను చూడొస్తే, కొడుకుని చూడొస్తే కంపెనీ చూస్తారు ఫస్ట్.
దీనికి వెళ్తే నాలుగే ఇంట్లలో చూపిస్తా.
మా ఇల్లు చూడరు, మా ఇంటిని చూడరు, మా పిల్లల్ని చూడరు, ఫస్ట్ కంపెనీ చూస్తారు. మేము అంతా ప్రాబ్లాలు తెచ్చుకున్నాం. మరి పిల్లల్ని ఫస్ట్ కంపెనీ ఉందని కంపెనీ చూస్తా చూస్తారు. కంపెనీ ఇంటి దగ్గర ఇంటి ఎంత దూరం లేదు సార్, ఇప్పుడు మీ దగ్గరనే ఉంది మాకు, అందరికి బస్సుకి దగ్గర ఉన్నాయి మాకు, ఎంత లేదు.
మా ఇంటి దగ్గర
ఇదంతా ఇప్పుడు ఈ రోడ్డు మీద ఏ దుమ్ము ఉందో మా ఇంట్లో దుమ్ముంటే రోజు ఏడికి కడుక్కోవాలి మేము. మేము కూడా కష్టాలు చేసుకుంటాం.
ఇల్లు వచ్చి చెక్ చేయరు. బాసాన్లు ఇంటి ఎట్లున్నాయో, బట్టలు ఎట్లున్నాయో. మేము తానం చేస్తే నెత్తిన బాస పోతలేదు మాకు. మాకు మంచినీళ్ళు బిందెలు ఖరాబ్ అవుతున్నాయి. పొలాలలో నాటేస్తే నాటు ఒక కూరగాయ పంట పండతలేదు మాకు. మరి మా పరిస్థితి ఎట్లా, మేము ఎట్లా బతకాలి?
కంపెనీ పడ్డది కూరగాయలే బంగారం.
మాకు కూరగాయల బంద్ అయినాయి. కాకపోతే పొలాలలో వచ్చి కూడా మీరు ఒకసారి చూసుకోరు. ఇల్లు ఇల్లు చెక్ చేయరు, పొలాలు పొలాలు చెక్ చేయరు, బోరు బోరు చెక్, మొత్తం మోటార్లు ఇట్లా మొత్తం ఖరాబ్ అయింది భూమిలో.
అది పీక్క కూడా వస్తలేదు, కిందికి దిగిపోయింది మొత్తం.
అంటే అధికారులు గిట్ల వస్తలేరా ఎవరు? అధికారులు కానీ ఎవరు కానీ పోలీసు బోర్డు
ఎవ్వరు వచ్చినా పట్టించుకుంటలేరు. ఆ అంటారు పోతారు,
ఇంతింత మిషన్లు పెట్టిరు, ఇంతింత మిషన్లు బిల్డింగ్లనే పెట్టిరు. ఏంటి పెట్టిరు అని అడిగితే ఇది పొగంతా ఇట్లా గుంజుకోనీకి ఊరంతా చెక్ చేయనీకి అని అని చెప్పిరు. లక్షలు లక్షలు మింగిరు. మరి ఎవరు తిన్నాడు? మరి ఎవరు? మాకు మాకేం ఆధారమే లేదు సార్. మాకేం మొత్తం నాశనం అయిపోయింది. మొత్తం మొత్తం లబ్బర్ బిందెలే ఉన్నాయి, ఇంటింటికి లబ్బర్ బిందెలే ఉన్నాయి.
అంటే స్టీల్ బిందెలు ఖరాబ్ అవుతున్నాయి.
ఇష్టం బిందెలు ఖరాబ్ అయినాయి మొత్తం.
బిందెలు మొత్తం.
బాగా
ఇత్తడి బిందెలు కూడా
అంటే ఈ నీళ్ళు తాగితే ఏమన్నా అవుతుందా?
మొత్తం దుద్దురలేస్తుంది.
ఈ నీళ్ళు నోట్లో పోయేస్తున్నా, ముఖం కడుక్కుంటేనే కాజాలు కడుక్కుంటున్నా మొత్తం మాట.
ఈ నీళ్ళు వస్తే నీళ్ళు రోజు పది రూపాయల డబ్బా కొనుక్కొచ్చుకొని తాగాలి మేము.
అంటే ఎవరు కానీ ఇప్పటి వరకు వచ్చి చూసా
సూదిల దారం కనబడతలేదు మాకు అసలు సూదిలా.
ఈ వరకు వచ్చిన
ఎంతమంది చనిపోయి ఉంటారమ్మా ఈ కంపెనీ? అంటే జస్ట్
ఇక్కడ గల్లీకి ఎంతమంది ఉన్నారు చూడు.
ఈ మూడు నాలుగు ఇండ్లకే ఇరవై ముప్పై మంది చచ్చిపోయారు సార్.
ఇక్కడ ఇక్కడ మంచిగా ఇక్కడ మంచిగా ఉంది.
ఇరవై
అక్కడ ఆడకని అక్కడ ఆడకని ఒక్క మంచి గిట్ట రాలేదు సార్. ఇప్పుడు అక్కడ తిన్న పడతాం ఒక్కరు కూడా రాలేదు.
ఈ మూడిండ్ల కాడికెళ్ళే ఇరవై ముప్పై మంది చచ్చిపోయారు. లెక్క పెట్టుకుంటా
తెలుసుగా మరీ తెలుసు అవన్నీ.
ఇప్పుడు ఏం కావాలంటారమ్మా మీకు? ఏం కావాలి?
మాకా ఏం
కంపెనీ బంద్ కావాలి, ఈ పొగ బంద్ కావాలి, మా పొగొద్దు, నీళ్ళన్నీ ఖరాబ్ అయినాయి.
పొగ బంద్ కాని చదువుకున్నకు పిల్లలకు చదువుకున్నకు మైండ్ ఖరాబ్ అవుతుంది. చదువుకోనికి చదువు వస్తలేదు.
ఆ బట్టీలు వాడితే మా ఊళ్ళో అందరు బట్టీలు వాడతాయి.
పొల్యూషన్ భయంకరమైన పొల్యూషన్ ఇది. దీన్ని పట్టించుకున్న మానవుడు లేడు. మోడీ ఈరోజు ఏం చెప్తుండు? పొల్యూషన్ గురించి చెప్తుండు. ఈ భయంకరమైన బట్టీలు పెట్టి రెండు వందల టన్నుల బట్టీలు, ఇంతకుముందు ఉన్నది యాభై టన్నులు మాత్రమే బట్టి, ఈరోజు రెండు వందల టన్నుల బట్టి పెట్టి ఇక్కడ ఇంత ఉపాధి లేదు. వాటర్ మొత్తం పొల్యూషను, భయంకరమైన పొగ వదులుతారు, భయంకరమైన శబ్దము. ఈ రోజు ఎంతమంది బండ్లు ఇవంతా ఎంత పెద్ద పొల్యూషన్ అంటే ఊరికి దాంతో ఎలాంటి ప్రయోజనం లేదు. మేము చాలా బాధపడుతున్నాం. ఎవరైనా ఏమైనా అన్నాం అనుకో, ఇక ఇట్లా పోలీసు వాళ్ళని పిలిపించేసి భయపట్టించేసి ఇక్కడ నుంచి పంపించేస్తారు. దీంతో ఎవరికి ప్రయోజనం లేదు. ఈ ఈ కంపెనీని తక్షణమే దీన్ని బంద్ చేయాలని మేము అందరం ఊరందరం కోరుతున్నాం. దీంతో చాలా ప్రాబ్లం. స్క్రాప్ తెచ్చేస్తారు, అక్కడ స్క్రాప్ ఉంటుంది, ఆ స్క్రాప్ వేస్తే మొత్తం భయంకరమైన పొల్యూషన్, మొత్తం క్వాలిటీ మెయింటెనెన్స్ ఉండదు. ఇది మొత్తం దొంగ కంపెనీ ఇది. దీని దగ్గర ఎవరైనా గట్టిగా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టించి అక్రమంగా భయపట్టించి వాళ్ళ ఇంట్లో నుంచి భయంకర రాత్రిపూట పోలీసు వాళ్ళని పంపించి తీసుకుపోయి వాళ్ళని భయపట్టించుడు చేస్తుండు ఎమ్మెస్ అగర్వాల్ నుంచి. మాకు చాలా పెద్ద ప్రాబ్లం జరుగుతుంది. ఈ దాని గురించి కలెక్టర్ చెప్పినా కలెక్టర్ స్పందించలే. ఎన్నిసార్లు మేము కలెక్టర్ దగ్గర కలిసినా కానీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు పోయినా కానీ ఎవరు పట్టించుకున్న మానవులు లేడు.
పొల్యూషన్.
దీని గురించి ఎమ్మెస్ అగర్వాల్ నుంచి లంచం తింటారు, దీన్ని పట్టించుకునే మానవులు లేడు. తక్షణమే సీఎం గిట్ట దీని మీద స్పందించాలి. రంగాయపల్లి అనే ఊరు గ్రామం లేకుండా అయిపోతుంది. ఇది ఎక్కువ రోజులు ఇది గ్రామం ఉండదు. చాలా మంది వస్తారు. భయంకరమైన పొల్యూషన్ పట్టించుకోవాలని అందరినీ మనవి నాది.
రంగేపల్లి విలేజ్, నా పేరు మురాడు వెంకటేష్. మేము ఒక పంతొమ్మిది వందల తొంభైలో ఇల్లు కట్టుకున్నాము రంగేపల్లి గ్రామంలో. ఈ ఎమ్మెస్ అగర్వాల్ కంపెనీ అనేటోడు రెండు వేల నాలుగులో కంపెనీ వేసిండు. అది రోలింగ్ మిల్లు పత్తి కంపెనీ వేస్తా అని చెప్పి రోలింగ్ మిల్లు వేసిండు, స్టీల్ కంపెనీ వేసిండు. తర్వాత పర్నేస్ వేసిండు. ఆ పర్నేస్ వేసి మొత్తం స్క్రాప్ తెచ్చి కాలుస్తే మొత్తం మా ఇంటి పక్కకు ఇంట్లోకి వస్తుంది పొగ, మొత్తం జ్వరాలు, దురద, శబ్దము భరించలేకపోతున్నాము. కలెక్టర్ కూడా ప్రజావాణి వేసినాము, కలెక్టర్కు పది సార్లు వంద సార్లు ఇచ్చినాము.
ఇస్తే ప్రజా సేకరణ పెట్టి పర్మిషన్ ఇస్తామని చెప్పిండు కలెక్టర్. ఇద్దరు కలెక్టర్లు వచ్చారు, క్యాన్సిల్ అయింది. ఇప్పుడు మళ్ళా ఏ అనుమతులు లేకుండా రెండు వందల టన్నుల బట్టేస్తుండు, జింకు ప్లాంట్ వేసిండు ఏ పర్మిషన్ లేకుండా.
రెండు వందల టన్ను
ఆ జింకు ప్లాంట్ నుండి వచ్చే స్మెల్ మొత్తం పిల్లలు పడిపోతున్నారు, విషజ్వరాలు వస్తున్నాయి మొత్తం. హాస్పిటల్ లక్ష లక్షల బిల్లు అవుతుంది. ఈ గరీబులము మేము ఏడికెళ్ళి తెచ్చి పెట్టుకోవాలి?
దీనికి ఎవరు స్పందిస్తారు? ఈ కంపెనీ వల్ల మాకు ఎలాంటి ప్రయోజనం లేదు.
మేము కంపెనీ వల్ల మాకు ఏం ప్రయోజనం లేదు. మేము సౌండ్ వస్తుందని వచ్చి ఏ పనికి వస్తే పోలీసు వాళ్ళకి చెప్తుండు, కేసులు పెడుతుండు. మాకు ప్రయోజనమే లేదు ఈ కంపెనీ వల్ల. ఇప్పుడు దోసటాన్ని బట్టి ఆపమని చెప్పి కలెక్టర్కు కంప్లైంట్ చేసినాం. రీసెంట్లీగా పొల్యూషన్ చైర్మన్ కూడా ఇచ్చినాము, చూపెట్టాను ఇచ్చినాము, ఆయన కూడా స్పందించలేడు.
పొల్యూషన్ పొల్యూషన్ ఏమవుతుంది?
ఒక్క పొల్యూషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వస్తలేరు వీడికి,
పట్టించుకున్న మానవుడే లేడు.
పట్టించుకున్న మానవుడే లేడు. రంగేపల్లిలో ఇప్పుడు కంపెనీ కూడా పోటీ ఏదైతే మేము పంతొమ్మిది వందల తొంభైలో ఇండ్లు కట్టుకున్నామో కంపెనీ పడకముందు మొత్తం ఇక్కడ నుండి ఇన్ఫెక్షన్ అయ్యి కాళ్ళు ఇన్ఫెక్షన్ అయ్యి మొత్తం కాళ్ళు పడిపోవడం, కాళ్ళు సర్జరీ చేయడం, తీసేయడము, చనిపోవడం, ఇప్పటికొక ఇరవై మంది చనిపోయారు రీసెంట్లీ ఈ పొల్యూషన్ వల్ల.
కేసీఆర్ కేసీఆర్ గిడ
అయితే ఫారెస్ట్ గిట్ల ఏమైనా ఖరాబ్ అయిందా?
ఫారెస్ట్ మొత్తం నాశనం అయిపోయింది. ఫారెస్ట్లో కూడా చెప్పినాం,
ఆకుల మీద మొత్తం ఆకుల
ఎన్ని ఎకరాలు ఉంటుంది మొత్తం?
ఫారెస్ట్ వాళ్ళు కూడా స్పందిస్తలేరు.
ఫారెస్ట్ ఎన్ని ఎకరాలు ఉంటుంది?
కంపెనీకి ఆనుకోనే ఉంది, కంపెనీ జాగా కూడా కంపెనీలు ఉంది, ఫారెస్ట్ జాగా కూడా ఉంది.
కంపెనీలు ఉందా?
ఫారెస్ట్ మొత్తం నాశనం అయిపోయింది. మరి ప్రకృతిని ఎవరు కాపాడతారు? కలెక్టర్కి ఇచ్చినాము, మరి ప్రకృతిని ఎవరు కాపాడాలి?
చెట్లు
ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి దృష్టికి ఇట్లా తీసుకెళ్తారా?
కంపెనీ
ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తాము.
తీసుకుపోయినాం కేసీఆర్ దగ్గరికి, పట్టి స్పందించాలి. కొత్త ప్రభాకర్
కలెక్టర్కు రీసెంట్గా కలెక్టర్ చెప్పినా, మరి కలెక్టర్ స్పందించినప్పుడు మరి మేము ఏం చేయాలి?
కొత్త ప్రభాకర్ ఎంపీ ఉన్నప్పుడు అప్పుడు మాజీ సీఎం స్పందించలేదు, ఇప్పుడు ఇప్పుడు సీఎం అని స్పందించాలని చెప్పి
ఈరోజు ఇక్కడ కూర్చున్నాం.
మీకేం కావాలనుకుంటారు?
ఇప్పుడు మాజీ సీఎంకు కూడా పదిసార్లు చెప్పినాము, స్పందించలేడు. ఇప్పుడు కొత్త ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది కాబట్టి కాంగ్రెస్, ఈ కొత్త సీఎం కూడా పట్టించుకొని మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం.
కొత్త ప్రభాకర్ గిట్ట కొత్త సీఎం పట్టించుకొని మమ్మల్ని బతికేయాలని
ఏం కావాలి న్యాయం అంటే?
న్యాయం అంటే మాకు ఆ కంపెనీ వద్దు, ఆ సౌండ్ పొల్యూషన్ బంద్ కావాలి. ఇప్పుడు వేసే దోసటాన్ని బట్టి మొత్తం డిస్మెంటల్ చేయాలి, బంద్ చేయాలి.
ఈ ప్రభుత్వానికి
మేము ఆర్టీఏ పెట్టినాము, ఆర్టీఏలో ఎలాంటి పర్మిషన్ లేవు. మేము హెచ్ఎండిఏ పర్మిషన్ తెచ్చినాం, అది తెచ్చినాం అంటారు. తెస్తే సబ్మిట్ చేయమాను, కలెక్టర్ ఉన్నాడు కదా, సబ్మిట్ చేయమాను, ప్రజాసేకరణ పెట్టమాను. ప్రజాసేకరణ పెట్టకుండా పర్మిషన్ ఎట్లా ఇస్తాడు? నేను ప్రజావాణిలా ఇచ్చిన పిటిషన్ ఇచ్చినప్పుడు స్పందించాలా వద్దా? రానే రాలే ఇంతవరకు కలెక్టరు. మరి ఏం నడుస్తుంది ఇప్పుడు?
మొత్తం లంచాల మీద నడుస్తుంది.
ప్రజలను ఎవరు కాపాడాలి? ఇప్పుడు రాజకీయ నాయకులు అంటే వాళ్ళు రాజకీయం చేస్తారు, ఇప్పుడు అధికారులను రావాలి కదా. పొజిషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చిన దాఖలే లేవు. ఇప్పుడు కలెక్టర్ రావాలి కదా, రానే రాలేడు ఇంతవరకు. మరి ఏం చేయాలి మేము? మేము సీఎం దగ్గరికి రెండు మూడు రోజుల సీఎం కూడా కలుస్తాం. ఇది ఇడిసబెట్టే ప్రసక్తే లేదు, కలెక్టర్ని కూడా ముట్టడిస్తాం.
కాదు.
ఏ బాను బాను జరుగు.
మాకు ఈ కంపెనీకి వెళ్ళి ఓడి తిన్నాడు లిస్ట్ ఇస్తాను, అది ఇది.
అరే మేనేజ్మెంట్.
చెప్పే మైక్.
ఎమ్మెస్ అగర్వాల్ కంపెనీ మొత్తం అన్నీ నడుస్తుంది కృష్ణగౌరారము రంగేపల్లి.